నాకు ఒక డౌట్, మేము రౌండ్ నెక్ ఎన్ని సంవత్సరాలు రౌండ్ నెక్ వేసి ఒకేసారి మహారాణి నెక్ వేస్తే మాకు ఫ్రీగానే ఉంటుందా?
ఫ్రీగా ఉంటుంది అంటే ఇంకా మీకు కన్వీనియంట్గా ఉంటుంది చాలా.
నిజమా?
చాలా కన్వీనియంట్గా.
ఓకే
ఇప్పుడు మీకు అవుట్ఫిట్ చూస్తారు కదా మీరు,
ఓకే, ఇదిగోండి చూసి నేర్చుకోండి చక్కగా. ఓకే,
ఈ ఐదు మెజర్మెంట్స్ తీసుకొని హండ్రెడ్ పర్సెంట్ పర్ఫెక్ట్ ఫిట్టింగ్ వచ్చేలాగా మనం బ్లౌజ్ రెడీ చేసుకోవచ్చు. అది మన vedha tailors special formula అనమాట.
అవును, నీదే నేను చెప్పే కదా, ఫస్ట్ టైం నీదే చూశాను.
అవును, చాలా మందికి ఏంటంటే మేము ఏజ్డ్ వాళ్ళం కదా, ఈ మోడల్స్ ఎందుకు అనుకుంటారు. maharani blouse ఏ ఏజ్ వాళ్ళకైనా సరే కరెక్ట్గా సెట్ అవుతుంది. ఇంకా ఎవరైనా చూసి ఏమనుకుంటాను, ఇంకా డిగ్నిటీగా ఉంటుంది.
అది కాదు, నాకు చెప్తారుగా మన కుటుంబ సభ్యులు.
ఆంటీకి అవుట్ఫిట్ కూడా చూపిస్తాను నేను.
డబల్ కుట్టది. చాలా కష్టపడ్డాడండి, కటింగు బ్లౌజ్ స్టిచ్చింగ్ అయిపోయింది. ఫైనల్గా వేసుకుని చూపిస్తాను.
Hi friends, welcome to Vedha Tailors. ఈరోజు మనం పల్లెటూరుకి వెళ్తున్నాం అనమాట. అదేందన్నా మీరు పల్లెటూరులో ఉంటారు కదా, స్పెషల్గా మళ్ళీ పల్లెటూరు ఏంది అనుకుంటున్నారా? అయితే పల్లెటూరే కానీ పట్నంలో పల్లెటూరు అనమాట. ఇప్పుడు మీకు అర్థమై ఉంటుంది పట్నంలో పల్లెటూరు అంటే ఎవరి దగ్గరికి వెళ్తున్నాము అని చెప్పి. సో పద్మాంటి వాళ్ళ ఇంటికి అయితే వెళ్తున్నామండి, పిన్నాక పద్మాంటి వాళ్ళ ఇంటికి. ఎందుకు వెళ్తున్నా ఏంటి అనేది నేను డ్రైవింగ్ చేసుకుంటూ చెప్తాను, ఓకేనా? ఇప్పుడైతే వెళ్తాను. సో ఆంటీ ఏంటంటే టెర్రస్ గార్డెన్ డెడికేషన్తో చేస్తుంది సుమన్ టీవీ. దాంట్లో నేను ఇంటర్వ్యూ చూసిన ఆ రోజు అనుకుంటున్నా. సో ఈ రోజు అయితే వీలైందనమాట. ఒకవేళ వీలైతే ఆంటీకి నచ్చిన ఏదైనా బ్లౌజ్ ఉంటే నేను డిజైన్ చేసిద్దామని అనుకుంటున్నా. సో చూద్దాం వెళ్ళిన తర్వాత ఒకవేళ వీలైతే కానీ ఏదైనా నచ్చిన డిజైన్ ఒకటి ఆంటీకి చేసిద్దాం అనుకుంటున్నా, చూద్దాం. సో ఇప్పుడు డ్రైవింగ్ చేస్తున్నా కదా, ఇక్కడ బుడుముంగలాగా మునిగి ఆంటీ వాళ్ళ ఇంటి దగ్గర వెళ్దాం. సో వచ్చేసినామండి పద్మాంటి వాళ్ళ ఇంటికి. మనము హైవే మీద బుడుముంగలాగా మునిగినాం కదా, ఇప్పుడు ఆంటీ వాళ్ళ దగ్గరకు వచ్చేసినాం. సో ఆంటీకి ఇష్టం అని చెప్పి చిట్టి గులాబీ మొక్కని తీసుకొచ్చిన. సో ఎవరికి ఏది ఇష్టం ఉంటే అది తీస్తే మనకు హ్యాపీ ఉంటుంది కదా. So hi aunty.
hi, రండి రండి, నాకు హ్యాపీగా ఉంది ప్రవీణ్ చూసి. ఇదిగోండి మొక్క మొక్క పట్టుకొచ్చాడు. ఈ మొక్క నా దగ్గర లేదు. Thank you Praveen.
Okay aunty.
Praveen గురించి చెప్పాలంటే సూపర్ టైలర్ అని చెప్తానండి. మంచి మెజర్మెంట్. నేను ఫార్ములా చూసింది నీ దగ్గరే ప్రవీణ్.
ఆంటీ అవునవును.
ఫార్ములా కటింగ్ చూపించావు కదా, చాలా బాగుంది. లోపలికి రండి, కబుర్లు చెప్పుకుందాం.
ఓకే పదండి వెళ్దాం.
కాదు ప్రవీణ్, అసలే మొక్కలు నా దగ్గర ఎక్కువ ఉంటే నువ్వు మళ్ళీ ఉట్టి చేతులది రాకుండా చిన్నపిల్లల మొక్కలు ఇవన్నీ ఏంటి అసలు?
అంటే మీకు ఇష్టం అని చెప్పి తెచ్చిన ఆంటీ.
బాగుంది.
చిట్టి గులాబీ.
అవును, నా దగ్గర లేదు ఇది.
చిట్టి గులాబీ.
బాగుంది, చాలా బాగుంది. Thank you. లోపలికి వెళ్దాం రండి.
వెళ్దాం పదండి.
పద ప్రవీణ్.
రాజుదా నీకు నువ్వు రోజు వీడియోలు పెడతావుగా, బిజీ నాకు తెలుసు. రోజు ఒక కటింగ్, ఏ నడుము కొలత ఎవరికి ఏ నడుము కొలత ఉంటే నేను చూస్తాను రోజు ఈయన సబ్స్క్రైబర్ని. నాకు భలే నచ్చుతుంది. నచ్చంగానే ఏం చేస్తాను, న్యూస్ పేపర్ ఉంటుంది కదా, చక్కగా కట్ చేసేస్తాను, నేను బ్లౌజులు కుడతానండి అట్లా. కానీ ఫార్ములా సూపర్ అండి నిజంగా. ఓకే, ఎవరు చూడని వాళ్ళు ఎవరన్నా ఉంటే తప్పకుండా vedha tailors ఫాలో అవ్వండి.
సో <laughs> సో అనుకున్నాను ఆంటీకి ఒకటి నచ్చిన మోడల్ ఏదైనా బ్లౌజ్ డిజైన్ చేసి ఇద్దామని చెప్పి.
నన్నైతే మోడర్న్గా మార్చేస్తాను అంటున్నాడు, చూద్దాం.
సో ఇప్పుడు ఆంటీకి నచ్చిన ఏదైనా సరే ఒక రెండు కానీ ఏవైనా డిజైన్ చేసి ఇచ్చే ప్రయత్నం అయితే చేస్తాను నేను.
మూడు చేస్తాను అన్నాడు నాకు.
<laughs>
ఏంటి మహారాణి boat neck, round neck. Round neck అయితే వద్దన్న, ఎందుకంటే నేను కుట్టుకుంటాను
సో ఫస్ట్ మనము కిందికి వెళ్ళేసి మనం బ్లౌజ్ కటింగ్ అంతా కూడా స్టార్ట్ చేద్దాం.
కటింగ్.
ఓకే అండి, ఇప్పుడు మనం గార్డెన్ నుంచి ఇంట్లోకి అయితే వచ్చేసినాము. ఆంటీకి నేను ఇక్కడ maharani blouse ఒకటి డిజైన్ చేసి ఇస్తున్నాను, ఆంటీకి ఇష్టం అని చెప్పి. అదేవిధంగా ఆంటీకి మీకు బాగా సెట్ అవుతుంది అంటే సరే ప్రవీణ్ అని చెప్పి ఒక రెండు పీసెస్ అయితే ఇచ్చిర్రు. ఒకటి బోట్ నెక్, ఒకటి maharani blouse, రెండు అయితే నేను డిజైన్ చేసి ఇస్తాను. డిజైన్ చేసిన తర్వాత అవుట్ఫిట్ కూడా మీకు చూపిస్తాను నేను.
ఓకే, నాకు చాలా హ్యాపీగా ఉంది.
<laughs> ఓకే ఆంటీ,
చూద్దామండి మీ వేద మీ ప్రవీణ్ నాకు నన్ను ఎట్లా మార్చేస్తాడో మీరే చూద్దరు కానీ.
మీ మెజర్మెంట్స్ తీసుకుంటాను.
ఓకే, తీసుకో మెజర్మెంట్స్.
maharani blouse కాబట్టి ఐదు మెజర్మెంట్స్ తీసుకుంటాను నేను.
ఓకే తీసుకో. ఎంత ఉంది ప్రవీణ్ పొడవు?
బ్లౌజ్ పొడవు వచ్చి పద్నాలుగున్నర ఇంచులు ఉంది. ఒక పదిహేను, పదిహేనున్నర, పదిహేనున్నర పెడతాం.
పది పదిహేనున్నర పెట్టు.
ఓకే, నడుము లూజ్ ఒకసారి చెక్ చేద్దాం.
పదిహేను
థర్టీ ఫోర్ ఉందండి. తర్వాత హ్యాండ్ పొడవు, ఇప్పుడు maharani blouse కదా, కొంచెం హ్యాండ్స్ పొడవు ఉంటేనే బాగుంటుంది.
నైన్ అండ్ హాఫ్ పెట్టే.
నైన్ అండ్ హాఫ్ హ్యాండ్ పొడవు పెడదాము. నైన్ అండ్ హాఫ్ వచ్చింది. ఇప్పుడు ఈ నాలుగు మెజర్మెంట్స్ మేజర్గా maharani blouse కాబట్టి షోల్డర్ మెజర్మెంట్ కంపల్సరీగా తీసుకోవాలి. ఈ షోల్డర్ మెజర్మెంట్ కొలుచుకోవడం చాలా మందికి రాదు. అంటే ఈ చివరి నుంచి ఇక్కడ వరకు పెట్టుకోవాలి. కరెక్ట్గా పదహారు ఇంచులు ఉంది. ఇప్పుడు ఈ ఐదు మెజర్మెంట్స్తోని మనం చాలా ఈజీగా maharani blouse కట్ చేద్దాం. అయితే మీకు ఇక్కడ మెజర్మెంట్స్ అయితే ఏం చూపించట్లేదండి, ఎందుకంటే ఆల్రెడీ పద్మాటి ఛానల్లో దీనికి సంబంధించిన ఫుల్ వీడియో ఉంది. మీకు ఒకవేళ కావాలి అనుకుంటే patnam lo palleturu ఛానల్లో మీరు చెక్ చేసుకోవచ్చు. లేదు అంటే ఈ వీడియో లింక్ మీకు కామెంట్ సెక్షన్లో ఫస్ట్ కామెంట్లో పిన్ చేసి పెడతాను, మీరు ఒకసారి ఓపెన్ చేసి చూడండి. తీసుకున్న కొలతలను ఎలా డివైడ్ చేసుకోవాలి అనేది మీకు క్లియర్గా అర్థమవుతుంది. ఇప్పుడు మనకి షోల్డర్ అనేది ఇట్లా మెడ దగ్గర నుంచి కిందికి ఏటవాలుగా ఉంటుంది. బ్లౌజ్ కూడా ఏటవాలుగా రావాలి, అప్పుడే ఇక్కడ బుగ్గలాగా లేవకుండా ఉంటుంది. అందుకోసం ఒక హాఫ్ ఇంచు క్రాస్ తీసుకుంటాం.
ఓన్లీ ఇది మహారాణికి ఇట్లా ఓకే వీటికి.
మహారాణి బోట్ నెక్ వీటికి డీప్ నెక్ అయితే ఇట్లా తీయాల్సిన పని లేదు.
మన కుటుంబ సభ్యులు నేను ఒకసారి బ్లౌజ్ కుట్టి చూపిస్తే పద్మాంటి హ్యాండ్స్ కిందకి ఎగుడు దిగుడు వచ్చినాయి చూసుకోమని చెప్పారు. నిజంగా నాకు చాలా సంతోషం వేసి అప్పటి నుంచి నేను vedha tailors చూశాను ఎట్లా సంక జాయింట్ చేసుకోవాలని, అలాగే జాయింట్ చేస్తున్నాను.
అయితే ఎగుడు దిగుడు రాకుండా ఉండాలంటే జాయింటింగ్ చేయకముందే హెచ్చు తగులు చూసుకుంటే
అది నువ్వు చూపిద్దు కానీ ఇప్పుడు అంత కటింగ్
స్టిచ్చింగ్లో చూపిస్తాను.
మీ అందరూ పద్మ ఆంటీ నువ్వు మంచిగా రెడీ అయ్యావని చాలా మంది అంటున్నారు కదా, చూద్దామండి నాకు ఇంక ఏమేం సజెషన్ ఇస్తారో మీరు. మీరు ఉండగా నాకు ఎందుకండి దిగులు. ఇలా ఇలా పరిచయం అయ్యారు వేద ప్రవీణ్, నాకు హ్యాపీగా ఉంది మన ఇంటికి వచ్చి ఇంత బాగా నాకు మన కుటుంబ సభ్యులు అందరూ నేర్చుకోవాలని చూపిస్తున్నాడు. తప్పకుండా చూడండి, వాళ్ళ ఛానల్ కూడా చూడండి, మీకు ఇంకా బాగా అర్థమవుతాయి. పెట్టి కోట్స్ ఉన్నాయి, ఫాల్స్ ఎలా కుట్టాలని ఉంది, మన సిల్క్ శారీస్కి క్రాస్ ఎలా తీయాలి అన్నీ ఉన్నాయి దాంట్లో, నేను చూశాను. అది కాదండి, శ్రీదేవి వచ్చేమో ఒక విధంగా నన్ను మార్చేసింది, వేద వచ్చి ఇంకో విధంగా మార్చేస్తున్నాడు. మన కుటుంబ సభ్యులు అందరూ నేర్చుకోవాలని చూపిస్తున్నాడు, తప్పకుండా చూడండి. నాకు ఇది భలే నచ్చిందండి చెయ్య, నిజంగా చెబుతున్నా, ఈ చెయ్యి మీద ఎక్కడా చూడలేదు, అసలు కరెక్ట్ గా ఉందండి. ఇది చూసే నేను నా జాకెట్లు మొన్న రీసెంట్ కుట్టాను, నలభై జాకెట్లు కుట్టుకున్నా.
అవును అంకుల్ అన్నాడు.
ఇది కూడా నేర్చుకున్నానండి, లోతు తీర్థం కూడా ఈ vedha tailors లో నుంచే చూసి. ఇదిగోండి, ఇది ఒకటి ఉంటే చాలండి ఈయన్ని, అంతే.
ఇదొకటి, రెండు, ఈ రెండు స్కేల్స్ ఉంటే సరిపోతుంది.
ఈయన టైలరింగ్కి మా అంకులు నేను అడుగుతూ అంకుల్ నాకు ఎన్ని కొనిపెట్టారో అసలు నా దగ్గర చాలా ఉన్నాయి.
ఇప్పుడు back part, front, hands lining వరకు అయిపోయింది కదా, అంటే నెక్స్ట్ ఒరిజినల్ పైన కట్ చేద్దాం. క్లాత్ బాగుందా అంటే ఇది
బాగుంది,
మీరు అంటున్నారు జిప్పు నేను ఇప్పటివరకు వేయలేదు అని.
వేయలేదు.
జిప్పు కనిపించకుండా ఉండాలంటే ఒక క్లాత్ యాడ్ చేసుకుంటాం. మనకి ఎట్లా ఇక్కడ క్లాత్ ఎక్స్ట్రా ఉంది కదా, స్టిచ్చింగ్ చేసుకునేటప్పుడు వీలైతే ఒక క్లాత్ యాడ్ చేసుకుంటాం.
నీకు నీకు టైం వేస్ట్ కదా, నువ్వు ఇంత బిజీ టైంలో నాకు వచ్చి బ్లౌజ్ కట్ చేసి పెట్టింది కాకుండా కుట్టి నాకు అన్ని
ఆంటీ అసలు ఎప్పటి నుంచో అనుకుంటున్నా పద్మాంటి వాళ్ళ ఇంటికి వెళ్ళాలి, మిద్దె తోట చూడాలి అని చెప్పి. నాకు ఇష్టంగా నేను కట్ చేసి స్టిచ్ చేసి ఇస్తున్నాను మీకు నా సంతృప్తి కోసం.
అదే సరే సరే సంతోషం నాకు. ఓకే, మనకి చెయ్యి ఇక్కడ కటింగ్ జాయింట్ పడుతుంది కదా, ఇప్పుడు మరి ఇక్కడ ఫస్ట్ మనం జాయింట్ చేసినాక
ఇప్పుడు ఈ పీస్ని ఏం చేయాలంటే మనకి ఒరిజినల్ క్లాత్కి సరిపోయింది, లైనింగ్ మాత్రమే జాయింట్ పడుతుంది కదా, లైనింగ్కు జాయింట్ వేసిన తర్వాత ఒరిజినల్ అటాచ్ చేసుకోవాలి.
ఒరిజినల్ కట్ అవును
ఒకవేళ ఒరిజినల్ కూడా తగ్గింది అనుకోండి మనకు, అప్పుడు లైనింగ్ ఒరిజినల్ అటాచ్ చేసి ఈ జాయింట్లు అనేది లోడింగ్ సిస్టమ్తో జాయింటింగ్ చేసుకోవాలి, పీకలాగా ఇవ్వకుండా ఉంటుంది అనమాట.
జాయింట్.
ఇప్పుడు మనకు పెద్ద పన్నాన్ని తీసుకున్నారు కాబట్టి ఇక్కడ జస్ట్ లైనింగ్కే జాయింట్ వేసుకుందాం, ఒరిజినల్కి వేయాల్సిన పని లేదు.
ఇంకొక స్పెషల్ ఏంటి చెప్పాలంటే మహారాణి బ్లౌజ్కి, ఇప్పుడు మహారాణి బ్లౌజు మిషన్ పైన కుట్టి డైరెక్ట్ వేసుకోవచ్చు మీరు, ఇంకా మీరు చేతి పని చేయాల్సిన పని లేదు.
అవును. ఓకే ఓకే ఓకే
అదొక స్పెషల్ ఉంటుంది. ఇప్పుడు ఫంక్షన్కి వెళ్ళాలి అనుకుంటే అప్పటికప్పుడు కుట్టి మిషన్ పైన నుంచి మీరు వేసేసుకోవచ్చు. ఇంకా కటింగ్ అయితే అయిపోయిందంటే ఇంకా నెక్స్ట్ దీని స్టిచ్చింగ్ ప్రాసెస్ చూద్దాం.
ఓకే ఓకే. చాలా కష్టపడ్డాడండి. కటింగు బ్లౌజ్ స్టిచ్చింగ్ అయిపోయింది. ఫైనల్గా వేసుకుని చూపిస్తాను. maharani blouse కుట్టించాడు, వేసుకుని మీకు చూపిస్తా.
అంటే ఇది వేసుకున్న తర్వాత మీరు మహారాణి లాగా ఉంటారు ఖచ్చితంగా.
ఎట్లా చెప్పాడో చూడండి.
ఇది
కానీ చాలా కష్టపడ్డారండి. నా మధ్యలో నా మిషన్ ప్రాబ్లం వచ్చి మళ్ళీ మేము అక్కడికి వెళ్ళి ఏదో చూపించుకొని వచ్చాం. చాలా బాగుంది.
సో ఇది వేసుకొని అవుట్ఫిట్ ఎట్లుందో మన సబ్స్క్రైబర్కి చూపించు.
ఓకే చూపిస్తాను. ఏమండి పదకొండింటికి వచ్చారండి మన ఇంటికి. ఇప్పుడు ఏడున్నర అవుతుంది. ఎలా ఉన్నానో చెప్పండి మీరే. ఈ నెక్ బాగుందా, నాకు రౌండ్ నెక్ బాగుందా, పద్మ ఆంటీ ఎట్లా కుట్టించుకోవాలా అనేది కూడా చెప్పండి. ఇదిగోండి పొడవు. ఏం చేశానో చెప్పనా, కొంచెం లూజ్ ఉందని టైట్ చేసాం. ఫస్ట్ టైట్ చేస్తే నా వల్ల కాల, మళ్ళీ ఇప్పి నాకు కొంచెం లూజే ఇష్టం అండి. ఫస్ట్ నుంచి నేను కొంచెం లూజ్ వేసుకుంటాను, నాకు లూజే సెట్ అయింది. టైట్ వేస్తే నాకు కొంచెం ఇబ్బందిగా ఉంది. ప్రవీణ్ చాలా బాగుంది, నాకు కూడా నచ్చింది.
బాగుంది ఆంటీ, అసలు లుక్ అయితే చాలా బాగుంది.
లుక్ బాగుందని.
కాకపోతే ఎగ్జాక్ట్ స్కిన్ టైట్ ఉంటే బాగుంటుండే.
అమ్మో అమ్మో నేను వేసుకోలేను, నాకు ఇబ్బందిగా ఉంది.
మీకు ఇబ్బంది ఉన్నప్పుడు లూజే ఉంచుకోండి.
ఇప్పుడు ఇగో ఇద్దరం కలిసి మళ్ళీ వేసి టైట్గా చేశారు, నాకు నా వల్ల కాలేదు. నేను కొంచెం లూజ్ పెట్టుకున్నా. ఇప్పుడు హ్యాపీగా ఉంది, చేయి కూడా మంచిగానే ఉంది నాకు హ్యాపీ.
వెనకాల నుంచి అయితే చాలా బాగుంది ఆంటీ, ఫుల్ కవర్ అయిపోయింది కదా, మీకు చాలా లుక్ అయితే చాలా బాగుంది.
అవును ఓకేనా అండి,
సో సబ్స్క్రైబర్సే చెప్పాలి మీకు రెగ్యులర్గా వేసుకునే డీప్ నెక్ బాగుందా, ఇది బాగుందా, వాళ్ళు కామెంట్ చేస్తారు ఫర్దర్గా.
తప్పకుండా కామెంట్ చేయండి. ఇదిగోండి ఇట్లా వచ్చి నాకు ఈ జాకెట్ కుట్టించారు.
అమ్మయ్య, మొత్తానికి patnam lo palleturu Pinnaka పద్మాంటికి maharani blouse cut చేసి స్టిచ్ చేసి ఇచ్చిందండి. సో అవుట్ఫిట్ మొత్తం కూడా మీరు చూసిరు కదా. సో ఈ వీడియో మీకు నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి, అలాగే షేర్ చేయండి. అదేవిధంగా పద్మాంటికి స్టిచ్ చేసిన ఈ బ్లౌజ్ కటింగ్ ప్రాసెస్ మొత్తం కూడా కావాలి అంటే patnam lo palleturu ఛానల్లో ఆ వీడియో ఫుల్ వీడియో ఉందండి. దాని లింక్ వచ్చి నేను కామెంట్ సెక్షన్లో పిన్ చేసి పెడతాను, మీరు చూసుకోవచ్చు. అదేవిధంగా ఈ మహారాణి బ్లౌజ్ ఏ సైజు వాళ్ళకైనా సరే చాలా ఈజీగా ఎలా కట్ చేసుకొని స్టిచ్ చేసుకోవాలి అనేది మన ఛానల్లో వీడియోస్ ఉన్నాయి. వాటి లింకులు కూడా నేను ఫస్ట్ కామెంట్లో పిన్ చేసి పెడతాను, మీరు ఒకసారి చెక్ చేసుకోవచ్చు. ఓకేనా? Thank you అండి.